అమ్మ అందరు అందరికీ నమస్కారం. ఈరోజు మనం పోషణ పక్వాడు లో.
ఆరోగ్యలక్ష్మి మళ్ళీ మనం చేసే యాక్టివిటీస్ పైన, సేవలు అందించే కార్యక్రమాల పైన పెట్టడం జరిగింది. ఇది ఆరోగ్యలక్ష్మి పథకం సార్. మన అంగన్వాడీ కేంద్రంలో బెనిఫిషరీస్ ప్రెగ్నెంట్, లాక్టేటింగ్, మళ్ళీ తర్వాత చిన్నపిల్లలకు ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. అట్లనే వేయింగ్ స్కేల్ ఉంది సార్. వేయింగ్ స్కేల్తో హైట్ చూడడము, వెయిట్ చూడడము, సాల్ట్ మన బే ఆర్డర్ స్కేల్తోని, అట్లాగే బేబీ స్కేల్ పాటల ద్వారా విద్య నేర్పించడము, చక్కటి వాళ్లకు శారీరకంగా మానసికంగా చిన్న కండరాల అభివృద్ధి, పెద్ద కండరాల అభివృద్ధి జరుగుతుంది సార్. అట్లనే చిరుధాన్యాలు మనం ఇప్పుడు పోషణ పక్వాడ భాగంగా పౌష్టిక ఆహారం తినాలి, రక్తహీనత తగ్గించాలి, చక్కగా హెల్దీ బేబీస్ని జన్మనివ్వడానికి ఈ ఇయర్ మిల్లెట్స్ మిల్లెట్స్ ఇయర్ కాబట్టి మిల్లెట్స్తో చేసేవన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది.
మీ కెమెరా వస్తుంది మొత్తం.
అట్లనే చిరుధాన్యాలు కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా డిస్ప్లే చేసినాము అని అంటే ప్రతి ఒక్కరు కూడా తినే ఆహారంలో ఖచ్చితంగా ఇవన్నీ ఉండాలి అనేది. కాల్షియం, నువ్వుల లడ్డూలు, నువ్వుల లడ్డూలలో కాల్షియం ఉంటుంది. అట్లనే బెల్లం పట్టి, పిల్లల కురుకురేలు అలాంటివి ఏమి ఇవ్వకుండా చక్కగా బెల్లం పట్టి కానీ ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్ కూడా మనము రోజు తినాల్సిందిగా. ఇంకొకటి ఆకుకూరలు, కూరగాయలు, చిరుధాన్యాలు ఇక్కడ అన్నీ కూడా ఆల్ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ పెట్టడం జరిగింది. అట్లనే డిస్ప్లే కూడా మనం ఏం తినాలి, చర్యలు కూడా కోసుకొని తినడము అలాంటివి కూడా.
థౌజండ్ డేస్ ఇంపార్టెన్స్ అనేది చాలా ముఖ్యము. గర్భవతి అయిన నుండి రెండు సంవత్సరాల బిడ్డ వరకు కూడా మనము తీసుకునే ఆహారం పట్ల కానీ వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మన టోటల్ ఏజ్లో ninety five percent of the brain development two ఇయర్స్లో అవుతుంది. మన మాతా శిశు సంరక్షణ పథకము యొక్క ఎంబ్లము తల్లి బిడ్డను కూడా మనము వేయడం జరిగింది. అట్లనే మిల్లెట్స్తో బతుకమ్మ కూడా చేయడం జరిగింది సార్. ఇది ఆరోగ్యలక్ష్మి పథకము డైలీ
అవి ఆరు ఐటమ్స్ అంగన్వాడీలో ఉంటాయి.
School name Anganwadi Bisul. మా ఊరి పేరు కమ్మాపూర్. చీమ పాలం కట్ట. చెట్టు మీద కొంచెం నలుతూ నలుతూ నీళ్ళల్లో జారిపడ్డది. అప్పుడైతే ఆ పావులం చూసింది. మళ్ళా పావులను చూసి చెట్టు మీద కొంచెం ఒక ఆకును చంపింది. ఎట్టైనా ఆ కాపాడాలి అనుకుంది. అప్పుడైతే ఒక ఆకును చంపి దగ్గరగేసింది. అప్పుడు మళ్ళా ఒక ఆకును చంపి దగ్గరగేసింది. చీమ చీమ నువ్వు నువ్వు ఆకు మీద నుంచి మెల్లం అన్నది. ఆకును తెంపి దగ్గరగేసి, చీమ చీమ నువ్వు ఆ మెల్లం మెల్లం ఆ ఆకు మీద వచ్చి బయటకులా అన్నది. పెట్టిండు. ఆ కాలు కొట్టింది. అబ్బా చూ చూ అన్నాడు. ఎలిగిపోయింది.
లో పనిచేస్తాను మండల్లో. ఈరోజు ఈ పోషణ్ పక్వాడా కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి మన సిడిపిఓ మేడం గారికి, మన మండల్ సూపర్వైజర్స్ మేడమ్స్కి, అదేవిధంగా వంటి సూపర్వైజర్స్ మేడమ్స్కి, మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, మరియు అంగన్వాడీ టీచర్స్కి, మరియు ఆశా వర్కర్స్కి, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు చాలా చక్కగా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటాం. అంటే చాలా కార్యక్రమాలు, అంటే పోషణ్ పక్వాడే కాకుండా తల్లిపాల వచ్చినందుకు అంగన్వాడీ ఐసిడిఎస్ టీం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి నెల మన గ్రామంలో ఉన్న పేద నిరుపేద కుటుంబాలకు సంబంధించిన మహిళా సోదరి సోదరీమణులకి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని ఎల్లప్పుడూ వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అన్న ఉద్దేశంతో అందజేస్తా ఉన్నాం. దీనికి ఏంటంటే మహిళలు వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అన్న ఉద్దేశంతో చాలా అంటే న్యూట్రిషన్ ఫుడ్, పోషకాహార పదార్థాలు అనేటివి ఎవరైతే మహిళ కొత్తగా పెళ్ళయి వాళ్ళు కన్సీవ్ అయ్యారో అప్పటి నుంచి ఇటు హెల్త్ డిపార్ట్మెంట్ కానీ మన అంగన్వాడీ సేవల్ని మనం వాళ్ళకి గర్భవతి అయిన నుంచి పడితే ఇక్కడ చూస్తున్నాం మనం థౌజండ్ డేస్ అంటాం మనం. అంటే తల్లి గర్భంలో తొమ్మిది నెలలు రెండు వందల డెబ్బై రోజులు, మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు రెండు సంవత్సరాలు. ఈ థౌజండ్ డేస్లో ఆమె ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన నుంచి ఆమెకి అన్ని రకాలుగా అంటే శక్తినిచ్చే, పుష్టినిచ్చే, రక్షణనిచ్చే అన్ని రకాల పోషక పదార్థ పదార్థాలు ఇచ్చినట్లయితే పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉండడమే కాకుండా తల్లి ఆరోగ్యంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ థౌజండ్ డేస్ అనేది చాలా చక్కగా మనం చేస్తూ ఉన్నాం. మనం అన్ని రకాల అంగన్వాడీ ద్వారా కావచ్చు, వాళ్ళకి ఇచ్చే ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ, టీటీ ఇంజెక్షన్స్ కానీ వాళ్ళు రెగ్యులర్గా.
ఆర్బీఎస్కే మెడికల్ ఆఫీసర్గా నేను అంగన్వాడీస్ విజిట్ చేస్తూ ఉంటాం. అక్కడ అంగన్వాడీస్ వెళ్ళిన తర్వాత వెళ్ళినప్పుడు అక్కడ బరువు తక్కువ ఉన్న పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే శామ్ పిల్లలు కానీ మ్యామ్ పిల్లలు కానీ ఎన్ఆర్సీకి రిఫర్ చేయడం జరుగుతుంది. సో చాలా వరకు లాస్ట్ ఇయర్ కూడా మనము ఆల్మోస్ట్ ఆల్ నవీపేట మాక్లూరు మండలంలో దాదాపు ఒక వంద మంది బరువు తక్కువ పిల్లలను ఎన్ఆర్సీ వరకు తీసుకెళ్ళి చూపించగలిగాము. అందులో అడ్మిషన్స్ మాత్రం కేవలం ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ వరకు మాత్రమే అడ్మిట్ అయ్యారు. సో ఈ సంవత్సరం మళ్ళీ next month April, May, June మూడు నెలలు కూడా నేను అంగన్వాడీస్కే కేటాయిస్తున్నాను. దయచేసి టీచర్స్ గమనించండి, మీ దగ్గర ఒక రెండు మూడు సెంటర్స్ కలిపి ఎక్కడైనా శామ్ మామ్ పిల్లలుంటే నా ఆర్బీఎస్కే వెహికల్ ప్రొవైడ్ చేస్తాను. ఆ వెహికల్లో మీరు మోటివేట్ చేయండి. ఆ వెహికల్లో మనం పిల్లల్ని తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఎన్ఆర్సీ సెంటర్లో అంతగా కనిపించదు. అందుకని మనం ఏం చేసినా కూడా క్రూషియల్ టైం అన్నట్టు పిల్లవాడికి మొదటి వెయ్యి రోజులు అనేటువంటిది క్రూషియల్ టైం. ఆర్బీఎస్కే యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. ఆర్బీఎస్కే ముఖ్య ఉద్దేశం ఏంది? మేము కేవలం అంగన్వాడీస్కి వచ్చి బరువు తక్కువ పిల్లల్నే కాదు, హాస్పిటల్లో డెలివరీ అయ్యే పిల్లలను పుట్టుకతో లోపాలు ఏమైనా ఉన్నాయో అవి కూడా ఐడెంటిఫై చేస్తాం. Early identification and early interpretation. తొందరగా మనం పిల్లవాడిలో లోపం ఏమన్నా ఉంటే తొందరగా గుర్తించాలి. తొందరగా గుర్తించి తొందరగా అతనికి వైద్య సదుపాయం అందించినట్లయితే అతనికి శాశ్వత అంగవైకల్యం నుంచి మనం దూరం చేసినట్లయితాము. అలాగే మరణం నుంచి, ముప్పు నుంచి మనం ఆ పిల్లవాడిని తప్పించిన వాళ్ళగా మనం అవుతాం. ఆర్బీఎస్కేలో భాగంగా పుట్టుకతో గుండె జబ్బులున్న పిల్లలు పుడతా ఉన్నారు. మేము ఐడెంటిఫై చేస్తున్నాము, వాళ్ళకు ఫ్రీగా సర్జరీస్ కూడా చేపిస్తున్నాము. అట్లాగే పుట్టుకతో క్లెఫ్ట్ లిప్, క్లెఫ్ట్ ప్యాలెట్, గ్రహణం మురితో పుడుతున్నారు పిల్లలు. అటువంటి పిల్లలు కూడా మనము ఫ్రీగా సర్జరీస్ చేస్తున్నాము. సో అంగన్వాడీలో భాగంగా నేను అంగన్వాడీస్ టూ టైమ్స్ విజిట్ ఉంటుంది నాకు. ఎందుకు నేను రెండుసార్లు విజిట్ చేస్తా? ఒకసారి స్కూల్స్ ఉన్నప్పుడు విజిట్ చేస్తా, ఇంకొకసారి సమ్మర్ హాలిడేస్లో విజిట్ చేస్తా. సార్ సమ్మర్లో మాకు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి అందుకే వస్తారేమో అనుకుంటున్నారు. అది కాదు ముఖ్య ఉద్దేశం. థౌజండ్ అంటే వెయ్యి రోజుల లోపల పిల్లవాళ్ళు పుడుతూ ఉంటారు. రెండోసారి నేను వచ్చే ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు పుడుతూ ఉంటారు కాబట్టి రెండోసారి వస్తే నేను వాళ్ళ లోపల లోపాలు ఏమైనా తొందరగా గుర్తించినట్లయితే వాళ్ళకు తగినటువంటి వైద్య సదుపాయం అందించిన వాళ్ళం అవుతామని చెప్పేసి రెండు సార్లు మేము అంగన్వాడీ విజిట్ చేస్తాం.
ఇంపార్టెన్స్ గురించి చక్కగా వివరించారు. అది చాలా కీలకము. తర్వాత మనము పిల్లలకు ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఒక ప్రెగ్నెంట్ లేడీ నుండి డెలివరీ అయ్యి ఆ బిడ్డ టూ ఇయర్స్ అనేది మనం పిల్లలకి ఇవ్వాల్సిందిగా కూర్చున్నాము సభాముఖంగా. ధన్యవాదాలు సార్. పిలవగానే చేసినటువంటి గౌరవనీయులు డాక్టర్ అరవింద్ సార్ గారికి, అట్లాగే ఐకేపీ భూమేష్ సార్ గారికి.